Hello అండి, welcome back to my YouTube channel. ఈరోజు బంగారం రేటు మరియు వెండి రేటు బాగా తగ్గాయండి. మనకి వెండి రేటు వచ్చేసి డెబ్బై మూడు వేలు ఉందండి, కేజీ సెవెంటీ త్రీ థౌజండ్ ఉంది. వెండి పది గ్రాములు ఏడు వందల ముప్పై ఉందండి, సెవెన్ హండ్రెడ్ అండ్ థర్టీ ఉంది. గోల్డ్ ప్యూర్ బిస్కెట్ వచ్చేసి వన్ గ్రామ్ ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు ఉందండి, six thousand three hundred and sixty rupees ఉంది. గోల్డ్ ప్యూర్ టెన్ గ్రామ్స్ వచ్చేసి అరవై మూడు వేల ఆరు వందలు ఉందండి, sixty three thousand six hundred ఉంది. Gold nine one six one gram వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉందండి, five thousand eight hundred and twenty five rupees ఉందండి. Gold nine one six ten grams వచ్చేసి యాభై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు ఉంది, fifty eight thousand two hundred and fifty rupees ఉంది. ఇప్పుడు మనం నిన్నటితో గోల్డ్ రేట్ కంపేర్ చేసుకుంటే నిన్న ten gram sixty four thousand ఉందండి, ఈరోజు సిక్స్టీ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడే ఉంది. అంటే మనకి నిన్నటికి ఈ రోజుకి ఫోర్ హండ్రెడ్ డిఫరెన్స్ అయితే రావడం జరిగిందండి. టెన్ గ్రామ్స్ ప్యూర్ బిస్కెట్కి ten gram nine one six gold వచ్చేసి యాభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఉందండి, fifty eight thousand six hundred and twenty నిన్న రేట్ వచ్చేసి. ఈ రోజు రేట్ వచ్చేసి యాభై ఎనిమిది వేల రెండు వందల యాభై, fifty eight thousand two hundred and fifty. అంటే మనకి డిఫరెన్స్ వచ్చేసి three hundred and seventy rupees అండి. సో మనం చూడొచ్చు గోల్డ్ రేట్ అయితే చాలా డిక్రీజ్ అయిందండి కంపేర్ చేసుకుంటే. ఒక్క రోజులో ఇంత డిఫరెన్స్ అనేది చాలా రేర్ కండిషన్ అండి. ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. కాబట్టి ఎవరైనా తీసుకునే వాళ్ళంటే తీసుకోండి. Thanks for watching.